Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారికి సంబంధించిన వీడియో ఒకటి ఈరోజు ఫుల్ వైరల్ అవుతుంది. రీసెంట్గా I love you మా అంటూ వచ్చిన షోతో రిషి సార్ వాళ్ళ మదర్తో రావడంతో పాటు మిగిలిన సెలబ్రిటీస్ కూడా వాళ్ళ మదర్స్తో రావడం జరిగింది. అందులో భాగంగా ప్రేరణ కంభం గారు కూడా వాళ్ళ మదర్తో రావడం జరిగింది. అందులో భాగంగా రిషి సార్ని ఇంటర్వ్యూ చేస్తున్నట్లు ఒక ఫన్నీ వీడియోని ప్రేరణ కంభం గారు చేయడం జరిగింది. ప్రేరణ గారు అయితే రిషి సార్ ఇదిగో మన రిషి సార్ వచ్చేసారు, రిషి సార్ త్వరలోనే మూవీస్తో మన ముందుకు రాబోతున్నారు అంటూ చెప్పడం జరిగింది. అవునవును త్వరలోనే రాబోతున్నానంటూ రిషి సార్ అన్న తర్వాత ఖచ్చితంగా మీ మూవీ ప్రీమియర్ షోకి నన్ను పిలవాలి, ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టాలి, నాకు ఒక పాప్కార్న్ కావాలి, ఇంకా చాలా చాలా కావాలి అంటూ తన కావాల్సినవన్నీ కూడా చెప్తూ ఉన్నారు ప్రేరణ కంభం గారు. తప్పకుండా తప్పకుండా మీకు అవన్నీ చేస్తాను అంటూ రిషి సార్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రిషి సార్ కూడా ప్రేరణ గారిని మీరు చాలా పాపులర్ అయిపోయారు బిగ్ బాస్ షోతో, ఆ తర్వాత స్ట్రాంగెస్ట్ ఉమెన్గా కూడా చాలా పాపులర్ అయిపోయారు ప్రేరణ అంటూ రిషి సార్ కూడా ప్రేరణ గారిని చెప్తున్న వీడియో అయితే ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.